నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Man Power June ఒకటవ తేదీ నుంచి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు కువైట్ దేశవ్యాప్తంగా బహిరంగ ప్రదేశాలలో పనిని నిషేధించిన విషయం అందరికీ తెలిసిందే. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పనిని నిషేధించింది. ఎందుకంటే ఈ సమయాలలో కువైట్లో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయి కాబట్టి కువైట్లో ఉన్న ప్రవాస కార్మికుల రక్షణ భద్రతను దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్లు Public Authority for Man Power తెలిపింది. ఇందులో భాగంగా Public Authority for Man Power June నెలలో మొదటిసారి ఉల్లంఘించినందుకు అరవై కంపెనీలకు జారీ చేసిన ఉల్లంఘనల వద్ద మధ్యాహ్నం పని నిషేధం పైన తనిఖీ ప్రచారాన్ని నిర్వహించింది. అలాగే ఈ యొక్క చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత, ఈ నిర్ణయం అమల్లోకి వచ్చిన తర్వాత అధికారులు తనిఖీలు నిర్వహించి అరవై కంపెనీలకు మొదటిసారి ఉల్లంఘనలు జారీ చేశారు. ఇది మళ్లీ రిపీట్ అయితే కానీ జరిమానా విధిస్తామని చెప్పి హెచ్చరించారు. అలాగే మధ్యాహ్నం సమయంలో కార్మికులను నియమించడం గురించి Public Authority for Man Power కు నలభై ఫిర్యాదులు వచ్చాయని చెప్పి అధికారులు తెలిపారు. Public Authority for Man Power యాభై కంపెనీలు రీఇన్స్పెక్షన్ కోసం అవసరాలు మరియు షరతులను పూర్తి చేశాయని చెప్పి మళ్లీ తనిఖీ చేసిన తర్వాత సైట్లలో ఎటువంటి ఉల్లంఘనలు నమోదు చేయబడలేదని చెప్పి ప్రకటించింది. అరవై కంపెనీలలో యాభై కంపెనీలలో మళ్ళా తనిఖీ చేస్తే ఆ యొక్క ఉల్లంఘనలను మళ్లీ రిపీట్ చేయలేదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఎవరైనా సరే, కార్మికుడైనా సరే, కంపెనీ అయినా సరే, యజమానుడైనా సరే, ఎవరైనా ఈ యొక్క చట్టాన్ని ఉల్లంఘిస్తే కానీ వంద దినార్ల వరకు జరిమానా మరియు జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.